పశ్చిమగోదావరి జిల్లాలో స్కానింగ్ పేర్లతో రోగుల జోబులు గుల్ల చేస్తున్న స్కానింగ్ సెంటర్లు. కమిషన్ల కోసం రోగులకు లేనిపోని రోగాలు అంటగట్టి స్కానింగ్ సెంటర్లకి పంపిస్తున్న ప్రైవేట్ హాస్పిటల్స్. పశ్చిమగోదావరి జిల్లాలో ఎక్కువగా తాడేపల్లిగూడెం, తణుకు నియోజకవర్గాల్లో ఇబ్బడి ముబ్బడిగా హాస్పిటళ్లు పెరుగుతుండటంతో స్కానింగ్ సెంటర్లకు మరింత గిరాకీ పెరుగుతుంది. హాస్పిటల్ నుంచి స్కానింగ్ సెంటర్ కి వెళ్తే ఒక రేటు, డైరెక్ట్ గా స్కానింగ్ సెంటర్ కి వెళ్తే ఒక రేటు అంటూ రోగులను దోచేస్తున్న స్కానింగ్ సెంటర్ల నిర్వాహకులు. స్కానింగ్ రిపోర్ట్లు వస్తే గాని జబ్బుకు డాక్టర్లు వైద్యం అందించలేకపోతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లకు రోగులను పంపిస్తున్నారు. దీంతో డాక్టర్లు తానా అంటే స్కానింగ్ సెంటర్లో నిర్వాహకులు తందానా అంటున్నారు. ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్న హాస్పిటల్స్ మరియు స్కానింగ్ సెంటర్లపై ఆరోగ్య అధికారులు తనిఖీలు నిర్వహించకుండా గాలికి వదిలేస్తున్నారు. తణుకు ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లో జరిగిన ఒక టెస్ట్ లో రిజల్ట్ సరిగ్గా లేదని ఒక మహిళ స్కానింగ్ సెంటర్ నిర్వాహకులకు ఫోన్లో అడగగా, నాకు డిఎంహెచ్ఓ ఆఫీస్లో అందరూ తెలుసునని, మీరేం చేయలేరని మహిళను బెదిరించడం కొంత ఆందోళనను కలిగిస్తుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి స్కానింగ్ సెంటర్లను, హాస్పిటల్ను తరచుగా తనిఖీలు నిర్వహించి కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు కోరుతున్నాయి.
హలో.
నేనెందుకు మాట్లాడతానమ్మా? నాకు సంబంధం ఏంటి? నేను కొరీ పెట్టించాను కదా, నీ ముందే మాట్లాడాను కదా మేడంతో.
అవునమ్మా, సబ్ అక్యూట్ అని చెప్పి మీరు అక్యూట్ అని ఇచ్చిన మూలనే కదా మేడం.
కొరీ పెట్టాను కదా, క్వశ్చన్ మార్క్ పెట్టాను కదా.
కొంచెం
6 mm అంటే అక్యూట్ అని ఇస్తా అంతే.
అలాగే ఏంటమ్మా ఏంటి?
రూల్స్ మాట్లాడతావు చెప్తున్నాను.
ఆ?
ఏ నువ్వు పిఎంపివి, నాకు డిఎంఎన్హెచ్ ఆఫీస్ లో అందరు తెలుసు.
ఏంటి
నాకు అనవసరంగా పెట్టుకోక చెప్తున్నాను. గవర్నమెంట్ సర్వీస్ చేసి వచ్చాను నేను.
చేస్తా ఇప్పుడు రిపోర్ట్లు మీరు ఎలా ఇచ్చేసి మేము మాట్లాడకూడదా?
మాట్లాడు. ఎందుకు క్వశ్చన్ మార్క్ పెట్టి కోరిలేట్ విత్ కౌంట్ అంటే కౌంట్ నువ్వు ఎందుకు చేయించుకోలేదు? టోటల్ కౌంట్ చేయించుకోమని దాంట్లో రాసాం కదా.
నేను టోటల్ కౌంట్ చేయించుకున్నాను.
టోటల్ కౌంట్ చేయించుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు.
నేను టోటల్ కౌంట్ కూడా చేయించుకున్నాను. అలా అసలు టోటల్ కౌంట్ అవసరం లేదు, అక్యూట్ అని ఇచ్చేసారు. అలాంటప్పుడు టోటల్ కౌంట్ అనవసరం అమ్మా, చేసేయాలి చేసేయాలి అందరూ
నీ ముందే మాట్లాడాను నేను, నీ ముందే మాట్లాడాను.
నేను
ఇప్పుడు అదిగో నువ్వు వెళ్ళాల్సిందే సర్జన్ దగ్గరికి. నువ్వు నేను నాకు సంబంధం లేదు, నేను మాట్లాడను.
మీ రిపోర్ట్ మూలంగానే అంతా జరిగింది.
అనవసరంగా నాతో పెట్టుకోకు చెప్తున్నాను నేను. హలో.
హలో.
నేనెందుకు మాట్లాడతానమ్మా? నాకు సంబంధం ఏంటి? నేను కొరీ పెట్టించాను కదా, నీ ముందే మాట్లాడాను కదా మేడంతో.
అవునమ్మా, సబ్ అక్యూట్ అని చెప్పి మీరు అక్యూట్ అని ఇచ్చిన మూలనే కదా మేడం.
కొరీ పెట్టాను కదా, క్వశ్చన్ మార్క్ పెట్టాను కదా.
కొంచెం
6 mm అంటే అక్యూట్ అని ఇస్తా అంతే.
అలాగే.
రూల్.